నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో ఉన్నానండి. చాలా చీరలు ఇక్కడ పట్టు నుంచి మొదలు పెడితే ఆ బ్యాక్ అంతా కూడా మొత్తం టస్సర్ శారీస్, డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయండి. అన్నీ కొత్త స్టాక్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ స్పెషల్ సేల్లో మనకి చాలా మంచి మంచి చీరలు వస్తున్నాయి. రామాంగోకి సంబంధించి ఒక వీడియో చేశాను కదా, ఆ తర్వాత చూస్తే జార్జెట్ చీరలు అవన్నీ కూడా వచ్చిన వారికి చూపించి మడత పెట్టడం కోసం ఉంచారు. కానీ చాలా బాగున్నాయి. అవి ఇప్పుడు మన వీడియోలో చూపించబోతున్నాను. జార్జెట్ మీద కూడా డిస్కౌంట్ ఉందా?
డిస్కౌంట్స్ అయితే ఎట్లేం లేదు మ్యామ్. అయితే బెస్ట్ ప్రైజెస్కి ఇవ్వగలుగుతాం మీకు.
ఉన్నాయా? ఓకే, మరి అదేనా మంచిదే కదా మాకు. <laughs> సో డిస్కౌంట్ కంటే కూడా బెస్ట్ ప్రైజే బెటర్ అండి. సో మంచి శారీ ఎలా ఉందో ఏంటో, కొన్ని కొన్ని కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi Raju, First మనం శారీస్ ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
Hello ma'am. ఇవి మీకు స్టార్టింగ్ 10,000 నుంచి మీకు 20,000 వరకు ఉంటాయి.
20,000 వరకు, అంటే పార్టీ వేరుగా.
20,000 పార్టీ వేర్ అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్స్.
ఓకే సరే, స్టార్ట్ చేద్దాం రండి. ఫస్ట్ది మంచి లైట్ కలర్ కదా, ఎంత బాగుందో.
First lavender ma'am basic.
ప్యూర్ జార్జెట్ వస్తుంది. మొత్తం అంతా కూడా సిల్వర్ జరీతోటి వచ్చిందండి, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీ? ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
ఈ సారీ మీకు 9,299 రూపీస్కి వచ్చేస్తాయి.
అచ్చా, 9,299 రూపీస్కి వస్తుంది.
299 pure handloom కట్టి జార్జెట్స్
ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ వస్తుంది. ఈ జార్జెట్లో అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది మొత్తం, బాగుంది.
సిల్వర్ వీవింగ్.
నెక్స్ట్ శారీ
నెక్స్ట్ ఇందులోనే
మీకు నచ్చింది ఏదైనా ఉంటే, ఎందుకంటే అన్ని జార్జెట్టే చూపిస్తున్నాం కాబట్టి నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ తీసుకోండి.
ఇందులో అయితే అన్ని మిక్స్ ఉన్నాయి మేడం. ప్రెసెంట్ ఓపెన్ చేసి పెట్టినాం కాబట్టి కలర్ చార్ట్ లేదు, అన్ని సపరేట్ సపరేట్ చూపిస్తాను.
ఓ, ఇది కూడా చాలా బాగుంది. ఇది మంచి పిస్తా గ్రీన్ లైట్ అండి, లైట్ కలరు. ఈ లైట్ కలర్కి ఏంటంటే ఇది బ్రష్ పెయింట్ స్టైల్లో వచ్చింది. ఇది బ్రష్ పెయింట్, మీనాకారి వీవింగ్ కాదు.
మొత్తం వీవింగే మ్యామ్ ఇది.
ఎంతవరకు ఉంది ఇది?
ఇది బెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 15,700కి వచ్చేస్తాను.
బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా లైట్ కలర్. మనకి టస్సర్ జార్జెట్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంది. నెక్స్ట్ శారీస్ని చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది 15,000 చేంజ్లో వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ ఇది ఒక కలర్ మేడం, ఇది కూడా చాలా బాగుంది సారీ.
మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఇందులో మీకు మీనాకారి వీవింగ్ చేశారు. ఇదంతా సిల్వర్ జరీ, ప్యూర్ జార్జెట్, మంచి కలర్, లైట్ పింక్ కలర్. ఇది కూడా బాగుంది. ఇవన్నీ 10,000 నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ ఒక 20,000 దాకా ఉన్నాయి.
20,000 ప్రెసెంట్ అయితే బెస్ట్ ప్రైజెస్లో మీకు 9,000 నుంచి 15,000 చేంజ్ వరకు వచ్చేస్తాయి మేడం అన్నీ.
వీలైనంత వరకు ధర చెప్పండి. ఓ అచ్చా,
ఇందులో ఇది కూడా ఒక కాంబినేషన్ కలర్ మీనా
ఇది మంచి లైట్ కలర్ కదా, యాష్ కలర్ వచ్చింది. ఇది మనకి 14,799 వరకు ఉంది.
12,500 చేంజ్కి వచ్చేస్తాయి మేడం సారీ.
అచ్చా, ఇది 12,500కి మనకు వస్తుంది. Light ash colour. దీని మీద ఏం చేశారంటే సిల్వర్ వీవింగ్ చేశారు. సిల్వర్ పైన మళ్ళీ సిల్వర్ థ్రెడ్ తోటి వీవింగ్ చేసి మీనాకారి బూటీస్ వచ్చాయి. Next colour onion pink.
ఇది ఒక కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది ఆనియన్ పింక్, బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది,
ఇది కూడా మీకు
మంచి శారీ. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో ఇప్పుడు ఈ శారీస్ని నేను చూపిస్తున్నాను.
ఇందులోనే ఇది ఒక కలరే.
రామా గ్రీన్, ఇది లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది. బార్డర్ బెనారసి వీవింగ్ బార్డర్. ఇక్కడ లైట్ కలర్, ఇక్కడ అంటే రంకా డిజైన్ అంటారు కదా, అలా వచ్చింది. ఇది ఎంతవరకు ఉంది? ఇది
ఇది మీకు 12,000 చేంజ్ 700 ఆ రేంజెస్కి వచ్చేస్తాయి.
అదే ఆల్మోస్ట్ 12 అలా స్టార్ట్ అవుతున్నాయి. ఒకవేళ ఎక్కడైనా రేటు పెరిగితే మీకు చెప్తాను. ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇది కూడా మీకు స్టార్టింగ్ రేంజ్ మేడం, ఆఫ్టర్ 9,000 చేంజ్కి వచ్చేస్తాయి.
ఇది 9,000 రేంజ్లో ఉందేమో కదా, ఇది 9,000 రేంజ్లో ఉందండి.
అవును మేడం,
ఇది ఒక శారీ మనం ఇక్కడ ఫస్ట్లో చూసాం కదా, ఇది ఒక చీర. ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ బాగుంది, ఇది ఒక colour బాగుంది.
ఉన్నాయి ఇంకో 1 or 2 కలర్స్ ఉంటాయి మేడం.
ఇంకా ఉన్నాయేమో కదా, ఒక చోట వేయాల్సింది అన్ని కలర్స్ చూసుకునేవారు.
ఇవి అన్నీ ఓపెన్ చేసి పెట్టినాం కదా మేడం, సెట్ చేయలేదు.
ఓకేలే పర్వాలేదు.
ఇది ఇంకొకటి ప్యాటర్న్.
ఇది 12,000 పైనే వస్తుందేమో కదా, 15,000 దాకా ఉంటుందండి.
ఇది 15,000 చేంజ్ పడతాయి మ్యామ్.
మనకి సిల్క్ మార్క్ తోటి కూడా మనకి ఇస్తారు. కలర్ బాగుంది, మంచి డిఫరెంట్ గ్రీన్, మెహందీ గ్రీన్కి అంతా కూడా వీవింగ్ వచ్చి దానిపైన మీనాకారి వీవింగ్ చేశారు. ఇప్పుడు 9,000 చేంజ్లో మళ్ళీ మనకి ఇది ఒక ఇంగ్లీష్ కలర్.
ఇందులో పార్ట్ చూపిస్తున్నాం దాంట్లో ఇది
మొత్తం 3 కలర్స్ వచ్చాయి. ఇది ఒక కలరు, ఈ పింక్ ఒక కలరు, లాస్ట్లో ఇది ఒక కలర్. 3 రంగులు కూడా బాగున్నాయి.
ఇంకొక కలర్ కూడా ఉన్నాయి గ్రీన్
అదొక కలర్ ఉంది
సేమ్ డిజైన్లో. ఇది ఇంకొక కలర్
సేమ్. మీకు ఇప్పుడు 9,000 చేంజ్లో కావాలనుకుంటే ఇలా ఉన్నాయి శారీస్. బాగున్నాయండి ఇవి. ఇందులో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. సిల్వర్ వచ్చి బుటీ వచ్చింది, నిలువుగా లైన్స్, చాలా అందంగా ఉన్నాయి ఈ శారీస్. నెక్స్ట్ శారీ
సేమ్ పేజ్. నెక్స్ట్ ఇంకొక డిజైన్
ఇది మళ్ళీ ఫుల్ వీవింగ్ వచ్చింది కదా, ఇది కూడా చాలా బాగుందండి.
Full weaving madam, all over design leheriya concept.
మొత్తం మీనాకారి వీవింగ్ చూసారు కదా, మొత్తం మనకి పట్టు థ్రెడ్, కలర్ థ్రెడ్, డై చేసిన కలర్ థ్రెడ్తో పాటు సిల్వర్ థ్రెడ్ పెట్టి చీర మీద నేసుకుంటూ వచ్చారు. ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్, ఫుల్ జాల్ స్టైల్లో వచ్చింది.
అందులో ఇంకొక డిజైన్.
నెక్స్ట్ మళ్ళీ ఫుల్ జాల్ స్టైల్లో యాష్ కలర్. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మీకు 13, 14, కొన్ని అయితే 15 అలా ఉంటాయి. అంటే 9,000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మీకు అదే ధరలో వస్తాయి.
సేమ్ ప్యాటర్న్ ఇది కూడా ఇంకొక డిజైన్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, లైట్ కలర్. అంటే కొంచెం ఎవరికైనా కూడా బాగుంటాయండి, ఏ వయసు వారికైనా కూడా చాలా చక్కగా ఉంటాయి శారీస్.
ఇందులో అన్ని పేస్టల్ షేడ్స్.
ఇదంతా మొత్తం మీనాకారి వీవింగ్, సిల్వర్ వీవింగ్తో పాటు కలర్ కూడా, అంటే కలర్ థ్రెడ్తో కూడా వాళ్ళు వీవ్ చేశారు.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక డిజైన్.
ఈ చీర చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇప్పుడు మనం ఇదే ఆల్ ఓవర్ వీవింగ్ ఒకటి చూసాం కదా, కొంచెం లైట్ కలర్ చూసాము, ఇది ఈ లైట్ కలర్ చూసాం. ఇప్పుడు ఇది డార్క్ కలర్, మంచి ఆనియన్ పింక్, మంచి పింక్.
సేమ్ బేసిస్లో ఈ కలర్ కూడా బాగుంటుంది.
నెక్స్ట్ లేత ఆకుపచ్చ, ఎంత బాగుందో వీవింగ్ చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్ శారీస్. చీరతో పాటే ఇదంతా నేసుకుంటూ వస్తారు.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక షేడ్.
ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది, పింక్ చాలా బాగుంది కలర్. నేను లాస్ట్లో కొన్ని కలర్స్ పైన వేసుకుని మీకు చూపిస్తానండి, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఒకటి ప్యాటర్న్.
నెక్స్ట్ ఏంటంటే రెండు వైపులా బార్డర్ మాకు కాంట్రాస్ట్ కావాలి, ఇలా సెల్ఫ్ వద్దు అని అనుకునే వారికి ఈ చీరలు చాలా బాగుంటాయండి. ఇది ఇప్పుడు మనకి 10,969 రూపీస్కి వస్తుంది కదా, బాగుంది.
అవును,
10,000లో చాలా బాగున్నాయి.
ఇందులో ఈ సారీ చూడండి ఒకటి
మళ్ళీ ఇది మారుతుంది ధర, ఇది కూడా చాలా బాగుంది. అంటే 15,000 ఆ రేంజ్లో ఉండొచ్చు, 13, 15 అలా ఉంటుంది.
15,000 చేంజ్కి వచ్చేస్తాయి.
మీరు ఒకసారి మీరు ఫోటో పెట్టండి, ఫోన్ చేసి అడిగితే ఆ చీర ధర చెప్తారు.
ప్యాటర్న్లో ఇది ఇంకొక కలర్ లైట్ గ్రీన్.
మొత్తం సెల్ఫ్, ఇంకెటువంటి మీనాకారి ఏమీ లేకుండా మొత్తం సిల్వర్, పిస్తా గ్రీన్కి మొత్తం, లేకపోతే ఆలివ్ గ్రీన్ అనొచ్చు, లేదంటే గ్రీన్ యాపిల్ కంటే కూడా ఇంకా లైట్ ఉందండి, గ్రీన్ యాపిల్ కలర్ కూడా కాదు. దీని మీద మొత్తం సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. ఇందులో మరొక కలర్, సేమ్ కలర్.
సేమ్ బేసిస్ ఇది ఇంకో లెవెండర్ షేడ్.
ఇది బాగుందిగా. ఎంత పడతాయి ఒకసారి చూడిది, ఈ చీరలు చాలా బాగున్నాయి.
ఇది కూడా మీకు 9,000 చేంజ్ పడుతుంది.
9,000 చేంజ్లో వస్తుందా? చాలా బాగుంది శారీ ఇది కూడా.
అవును,
9,000లో చాలా బాగున్నాయండి. ఒక 6-7 శారీస్ ఉన్నాయి. కొంచెం ఇంకా లేదు 13, 15 అలా పెడతామంటే మీరు ఈ చీరకు పెట్టుకోవచ్చు, అలా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే మరొక కలర్, కొంచెం సపోటా కలర్ స్టైల్లో వచ్చింది.
ఇది ఇంకొక కలర్.
దీనిపైన మొత్తం అంతా కూడా సిల్వర్ జరీతోటి మొత్తం వీవింగ్ చేశారు. బాగుంటాయి జార్జెట్ శారీస్ కూడా మనకు ఒక పట్టు చీరలానే ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు ఎలానో జార్జెట్ శారీస్ కూడా అంతే. జార్జెట్ శారీస్ ఇష్టపడేవారు మళ్ళీ మళ్ళీ జార్జెట్లే కడుతూ ఉంటారండి. కలర్ కాంబినేషన్స్ అంత బాగున్నాయి. కొన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నాకు కూడా ఒకసారి ఓపెన్ చేసిస్తే, ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది ఒక ప్యాటర్న్.
చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా.
ఇలా వస్తుంది. మొత్తం మనకి సిల్వర్ వీవింగ్ వచ్చి చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. రెండు వైపులా కూడా బెనారసీ బార్డర్. ఇందులో ఎక్కడా కూడా మనకి మీనాకారి లేదు. తర్వాత పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది. ఈ చీరలకి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది. చేతులకి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వచ్చి, ఎందుకంటే శారీ అంతా కూడా మనకి ఇలా మొత్తం వీవింగ్ ఇచ్చారు కదా, సో అలాంటప్పుడు మనం ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది. ఈ శారీస్ మీకు 9,000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా 15,000 వరకు ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. ఇవి మనకు 9,000 రేంజ్లో వస్తున్నాయి. ఇది కూడా బాగుంది. 9,000 రేంజ్లో అయితే ఆల్మోస్ట్ 4-5 కలర్స్ ఉన్నాయి. మీరు మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. ఇదేంటంటే మొత్తం సిల్వర్ వీవింగే, మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్. కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇందులో మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. నేను మళ్ళీ మీకు ఒకసారి ఆ 4 కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఇది ఒకసారి ఓపెన్ చేయండి అమ్మా. ఇది అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, మీరు ఓపెన్ చేసి ఇచ్చేసేయండి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ మంచి ఇంగ్లీష్ కలర్ లాగా చాలా బాగుంది. అంటే మరీ వైలెట్ కాదు, అలా అని అదొక రకమైన లైట్ కలర్. ఈవినింగ్ పార్టీస్ ఆ టైంకి చాలా బాగుంటుంది. శారీ అంతా మొత్తం బుట్టి వచ్చింది. రెండు వైపులా కూడా మనకి కొలుకుల బార్డర్ ఉంటుంది కదా, పట్టు చీరలకు ఇస్తారు, ఆ స్టైల్లో రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. ఆ తర్వాత పళ్ళు ఇలా రిచ్గా వస్తుందండి. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ ఇలా వస్తుంది పళ్ళు. బాగుంది. ఇది కూడా నాకు తెలిసి ఇది 13,694 రూపాయలు ఉందండి. 13,694 ఉంది. చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్, కడ్డీ జార్జెట్ శారీస్. నెక్స్ట్ వచ్చి మంచి లైలాక్ కలర్, ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎక్కడ మీనాకారి లేకుండా మొత్తం మనకి చెక్స్ లాగా ఉండి సిల్వర్ మొత్తం వీవింగ్ చేశారు. ఆ చెక్స్లో చిన్న చిన్న బుటీ, మళ్ళీ రెండు వైపులా కూడా మొత్తం బెనారసీ వీవింగ్. ఆ తర్వాత దీనికి పళ్ళు ఏంటంటే మంచి రిచ్గా పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా ఆల్మోస్ట్ మనకి 10,999 ఉంది, అంతేనా?
9,000 చేంజ్.
నేను తీసేసుకుంటా అయితే 10,999లోనే మనకి ఈ శారీ వస్తుంది.
తీసుకోండి మేడం.
చాలా బాగుందండి కలర్ కూడా. నెక్స్ట్ మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచిగా వచ్చింది కలర్. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. ఇంతకుముందు మనం ఫస్ట్లో చూసాం ఈ కలర్, ఇందులో ఈ డిజైన్లో లైట్ కలర్ ఇంగ్లీష్ కలర్ చూసాం. సో అదే శారీ 13,694 రూపాయలు మొత్తం, అంటే 13,694. శారీ అంతా కూడా మొత్తం దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్. అంటే పళ్ళు రిచ్గా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కలర్ మాత్రం చాలా బాగుంది. కలర్ మంచి ఈవినింగ్ పార్టీస్కి దానికి చాలా బాగుంటుంది. అంటే సాయంత్రం ఉండే ఫంక్షన్లకు వెళ్తే కట్టుకుంటే బాగుంటుంది. అందులో సమ్మర్ కదా, సో ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది 9000 చేంజ్ కదా?
అవును మ్యామ్.
మనం ఇంతకుముందు 9000లో చూసాం కదండి, అందులో మరొక కలర్. పళ్ళు మాత్రం చాలా రిచ్గా జరీ వీవింగ్ ఇచ్చారు. శారీకి రెండు వైపులా కూడా చాలా చక్కగా జరీ బోర్డర్ వచ్చింది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు వీడియో కాల్లో చూసి తీసుకోవచ్చండి. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో ఉన్నాను నేను. సరదా నాకు ఈ చీరలన్నీ చూస్తే ఇలా మీకు వివరంగా చూపించాలనిపించింది. సో మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా 9000 చేంజ్లో వస్తుంది. కలర్ చాలా బాగుంది. కలర్ మంచి లైట్ గ్రీన్, డిఫరెంట్ గ్రీన్ అండి. యాపిల్ గ్రీన్ కూడా కాదు, కొంచెం లైట్ కలర్. శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ అయితే ఇంకా బాగుంది, మంచి కలర్. కొంచెం నాలా డార్క్ కలర్స్ ఇష్టపడే వారికి ఇది చాలా బాగుంటుంది. మొత్తం డార్క్ కలర్ వచ్చింది. తర్వాత మీనాకారి వీవింగ్ వచ్చింది. ఇవి 13, 14, 15 లోపల వస్తాయి ఈ శారీస్. విత్ సిల్క్ మార్క్ కూడా ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కడీ జార్జెట్ శారీస్. చాలా కొత్త కలెక్షన్ వచ్చింది పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో. పళ్ళు ఇలా వస్తుంది. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ప్లస్ రేట్ తక్కువ ఉందండి ఈ శారీ. మనకి 9000 ఆ రేంజ్లోనే వస్తుంది. మిడిల్లో గచ్చకాయ రంగు అంటారు, అది వచ్చి బార్డర్ వచ్చి బ్లాక్ కూడా కాదు, ఎలిఫెంట్ గ్రే. పళ్ళు ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఇందులో నచ్చితే కనుక ఏ చీరైనా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చి మంచి పింక్ శారీ అండి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. అంటే ఏ వయసుల వారైనా కట్టచ్చు ఇవి. ఇది కూడా మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. మొత్తం సిల్వర్ జరీ, రెండు వైపులా బార్డర్ కూడా మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది. ప్లస్ రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి దానికి కూడా మనకి సిల్క్ మార్క్ వస్తుంది.
ఒక నిమిషం మేడం.
అవి 13,000, 14 ఆ రేంజ్ వరకు ఉంటాయి. నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ అండి. ఎంత బాగుందో, లైట్ గ్రీన్. మనకి పెసలు ఉంటాయి కదా, పెసల్లో ముదురు కాకుండా లైట్ కలర్, దాని మీద మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. ప్రతి చీర కూడా మీకు సిల్క్ మార్క్ తోటి ఉంటాయి. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. కడ్డీ జార్జెట్ శారీస్ బాగుంటాయి. సిల్క్ మార్క్ చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి మనకి ఆల్మోస్ట్ 15, 13 నుంచి 15 దాకా పడుతుంది. సో మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇది మొత్తం మనకి ఆల్ ఓవర్ వీవింగ్ చాలా వెరైటీగా ఇచ్చారు. ఆనియన్ పింక్లో ఒక రకమైన డార్క్ పింక్ శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్ చేశారు. దానిపైన మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. కలర్ బాగుందండి. బార్డర్లో చూసారా, బార్డర్లో కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది బార్డర్లో. అండ్ నెక్స్ట్ దీనికి కూడా ఏంటంటే రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది కదా ఈ శారీ. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు అంతేనండి, 13 to 15 లోపు పడుతుంది. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా. 9690 ఆ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 15 వరకు ఉన్నాయి ఈ శారీస్. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అన్నీ బాగున్నాయి. అంటే మనం రేర్గా చూసే కలర్స్, అంటే రెగ్యులర్ మన దగ్గర ఉన్న రెగ్యులర్ చీరలకు ఎక్కడ మ్యాచ్ అవ్వదు, అలా ఉన్నాయి కలర్స్. సాధారణంగా మన దగ్గర కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్లో ఎక్కడా ఇది మ్యాచ్ అవ్వదు. రెడ్, గ్రీన్, ఎల్లో అలా లేవు. మంచి లైట్ కలరు, యాష్ కలరు, ఇందులో డిఫరెంట్గా ఉండే కలరు అలా ఉన్నాయి. శారీ అంతా కూడా మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చి అంతా కూడా మీనాకారి బుటీ వచ్చింది. రిచ్ పళ్ళు, పళ్ళు చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి ఇది, ఇది కూడా చాలా బాగుంది. చాలా బాగా నచ్చాయి నాకు శారీస్, బాగున్నాయండి. జార్జెట్ అన్నీ కూడా బాగున్నాయి. ఏ వయసు వాళ్ళకైనా సరే, ఆ పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే 65 వరకు కూడా కట్టచ్చండి. అంటే మీకు కట్టే ఓపిక ఉంటే. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, మంచి లుక్లో ఉంటాయి. ఇప్పుడు మనమంటే కట్టం కానీ నార్త్ సైడ్ ఎక్కువగా పెద్దవారైనా కూడా ఇలాంటి చీరలు బాగా కడతారండి. ఇది కూడా 9000 చేంజ్లో వస్తుంది. ప్యూర్ కడ్డీ జార్జెట్, బెనారసీ జార్జెట్ శారీ. చాలా క్లాస్ లుక్ ఇస్తాయి శారీస్ అన్నీ కూడా. ఈ 9000లోనే మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. కొంచెం లైట్ కలర్ వచ్చింది, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇదైతే బాగా నచ్చిందండి, చాలా బాగుంది కలర్. అంటే ఇది కలర్ మన ఫేస్ మీద కొడుతూ ఉంటుంది కదా, మంచి గ్లోగా కనబడతాం. నెక్స్ట్ వచ్చి పచ్చ కలర్, పెసరపచ్చ కలర్, చాలా బాగుంది. ఇది కూడా మొత్తం మనకి మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా రిచ్గా పళ్ళు వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు 13, 14, 15 ఆ రేంజెస్లో ఉంటాయి. ఇంత మీనాకారి వీవింగ్ అదన్నీ వచ్చి ఓన్లీ సిల్వర్ అలా వచ్చినవైతే మీకు 9, 10, 11 లోపల వస్తాయి. ఇప్పుడు మనం 9000లో చూసాం కదండి, 9000లో చూసిన శారీ 9000 చేంజ్లో చూసాం కదా, అందులో మరొక శారీ. ఇవి కూడా బాగున్నాయి. అంటే సింపుల్గా, మరి హడావుడిగా వద్దు, ఇలా సింపుల్గా కట్టుకుని వెళ్తామని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రంకా డిజైన్లో చాలా బాగా వచ్చింది ఇది శారీ అంతా కూడా 2 కలర్స్ 3 కలర్స్ అలా. ఇంక ఇది చెప్పక్కర్లేదు అనుకోండి, ఎవర్ గ్రీన్, ఎవరైనా ఇష్టంగా కడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ తోటి వస్తాయి. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 14,000 చేంజ్లో ఉంది. చాలా బాగుంది శారీ. కొన్ని కొన్ని శారీస్ 11, 12 అలా కూడా వస్తాయి.
లాస్ట్ వచ్చి ఆనియన్ పింక్, ఎంత బాగుందో చూడండి. ఆనియన్ పింక్ కూడా చాలా బాగుంది. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి యాష్ కలర్. మొత్తం యాష్కి సిల్వర్ని ఎక్కువగా హైలైట్ చేశారు. శారీ అంతా సిల్వర్ని ఎక్కువగా హైలైట్ చేసి అక్కడక్కడక్కడక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చారు. అంటే సిల్వర్ యాష్ కలర్కి సిల్వర్ అయితేనే కరెక్ట్గా యాప్ట్ అవుతుంది. ఆ కలర్కి ఏం చేశారంటే అక్కడక్కడక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఎప్పట్లాగానే రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి బేబీ పింక్. ఈ బేబీ పింక్ కూడా చాలా బాగుందండి. మొత్తం మనకి దగ్గర దగ్గరగా ఫుల్ జాల్ వచ్చింది శారీ అంతా. శారీ అంతా ఫుల్ జాల్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్ చేశారు. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. లాస్ట్ చూపించే శారీ ఇంకా మాటలు లేవు, అంత బాగుంది. మన సాధారణంగా ఈ డిజైన్ టస్సర్ జార్జెట్లో వస్తుందండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ ఆల్మోస్ట్ మనకు 19,000 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటుంది. ఈ కలర్ మీద ఈ డిజైన్ అలా వస్తుంది. ఇది ఇప్పుడు మనకి ఏంటంటే బెనారసీ జార్జెట్లో వచ్చింది. ప్యూర్ బెనారస్ కడ్డీ జార్జెట్ శారీస్ చాలా బాగున్నాయి. మీకు కనుక నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీని బుక్ చేసుకోవచ్చు. 9,000 చేంజ్లో మరొక కలర్ ఉందండి, ఇది కూడా చాలా బాగుంది. శారీస్ అన్నీ రెడీగా ఉన్నాయి, ఇంక మీ ఇష్టం. మంచి ధరలోనే ఉన్నాయి. 9,000 చేంజ్ నుంచి 15,000 వరకు ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. 9,000 చేంజ్లో ఉన్న ఐదో రంగు ఇది. మొత్తం 5 కలర్స్ దాకా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. Complete light weight sari. మరి ఈ చీరలు మీకు నచ్చాయా? వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టండి. నా వీడియోలు కానీ లైవ్ కానీ ఏదైనా చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much.